క్లిక్ చేయండి. చంద్రబాబు సర్కార్ ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ మహిళలకు నెలకు పదిహేను వందల పథకంపై ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది చంద్రబాబు సర్కార్. దీనివల్ల చాలా మంది మహిళలకు ఊరట లభించింది. మొదటి విడత సిలిండర్ బుకింగ్ తర్వాత పథకం అమలుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగమైన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు ప్రారంభించిన పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పథకానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుందని తెలుస్తుంది. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నారు. దీంతో ప్రతి లబ్ధిదారికి ఏ మెరుగుదలకు ఇది తోడ్పడేలా ఉండనుంది. ఇప్పటికే రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి భారీగా మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించడం ద్వారా అవుతోంది. మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉన్న ఈ పథకం త్వరలోనే అమలులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి మాత్రం సంబంధించి అధికారిక ప్రకటన లేదు. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని కీలక అంశాలు వెల్లడి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎంత త్వరగా వీలైతే అంత ముందుగా అమలు చేస్తే బాగుంటుందని మహిళల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Speed News. Welcome to Speed News. ఇంకా స్పీడ్ న్యూస్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. చంద్రబాబు సర్కార్ ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ మహిళలకు నెలకు పదిహేను వందల పథకంపై ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది చంద్రబాబు సర్కార్. దీనివల్ల చాలా మంది మహిళలకు ఊరట లభించింది. మొదటి విడత సిలిండర్ బుకింగ్ తర్వాత ప్రస్తుతం రెండవ విడత గ్యాస్ సిలిండర్ అమలులో ఉంది. దీని తర్వాత ఏపీ గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ను కూడా అమలు చేసింది. ఇప్పటికే మహిళల బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ అయ్యాయి. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రభుత్వం డబ్బులు అందించింది. ఇలా ఇప్పటి వరకు రెండు కీలక హామీలు అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగమైన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు ప్రారంభించినట్లు నివేదికలు వెల్లువెత్తుతున్నాయి. ఈ స్కీమ్ కింద నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. పథకం అమలులో కీలకమైన ముందడుగు వేస్తూ దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పథకానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నారు. దీంతో ప్రతి లబ్ధి ఏటా పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ కానుంది. కుటుంబ ఆర్థిక స్థితిగతుల మెరుగుదలకు ఇది తోడ్పడేలా ఉండనుంది. ఇప్పటికే భారీగా మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించడం ద్వారా ప్రభుత్వం దీన్ని ఎంతగానో ప్రాధాన్యంగా చూస్తోందన్న విషయం స్పష్టమవుతోంది. మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉన్న ఈ పథకం త్వరలోనే అమలులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి మాత్రం ఇప్పటి వరకు ప్రకటన లేదు. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని కీలక అంశాలు వెల్లడి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకాన్ని ఎంత త్వరగా చంద్రబాబు సర్కార్ ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ మహిళలకు నెలకు పది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ సిలిండర్ బుకింగ్ తర్వాత ప్రస్తుతం రెండో విడత గ్యాస్ సిలిండర్ అమలులో ఉంది. దీని తర్వాత ఏపీ గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ ను కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రభుత్వం డబ్బులు అందించింది. ఇలా ఇప్పటి వరకు రెండు కీలక హామీలు అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగమైన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు ప్రారంభించినట్లు నివేదికలు వెల్లువెత్తుతున్నాయి. ఈ స్కీమ్ కింద నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూట దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పథకానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నారు. దీంతో ప్రతి లబ్ధిదారు పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ కానుంది. కుటుంబ ఆర్థిక స్థితిగతుల మెరుగుదలకు ఇది తోడ్పడేలా ఉండనుంది. ఇప్పటికే రాష్ట్ర బడ్జెట్ స్పష్టమవుతోంది. మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉన్న ఈ పథకం త్వరలోనే అమలులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి మాత్రం అధికారిక ప్రకటన లేదు. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని కీలక అంశాలు వెల్లడి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకం తర్వాత మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ మహిళలకు నెలకు పదిహేను వందల పథకంపై ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అమలు చేస్తూ రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది చంద్రబాబు సర్కార్. దీనివల్ల చాలా మంది మహిళలకు ఊరట లభించింది. మొదటి విడత సిలిండర్ బుకింగ్ తర్వాత ప్రస్తుతం రెండో విడత గ్యాస్ సిలిండర్ అమలులో ఉంది.
దీని తర్వాత ఏపీ గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ను కూడా అమలు చేసింది. ఇప్పటికే మహిళల బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ అయ్యాయి. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రభుత్వం డబ్బులు అందించింది. ఇలా ఇప్పటి వరకు రెండు కీలక హామీలు అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగమైన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు ప్రారంభించినట్లు నివేదికలు వెల్లువెత్తుతున్నాయి. ఈ స్కీమ్ కింద నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. పథకం అమలులో కీలక వేస్తూ దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పథకానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుందని మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నారు. దీంతో ప్రతి లబ్ధిదారికి ఏటా పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ భారీగా మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించడం ద్వారా ప్రభుత్వం దీన్ని ఎంతగానో ప్రాధాన్యంగా చూస్తోందన్న విషయం మాత్రం ఇప్పటి వరకు ఈ స్కీమ్కు సంబంధించి అధికారిక ప్రకటన లేదు. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని కీలక అంశాలు వెల్లడి చేస్తే బాగుంటుందని మహిళల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Speed News. Welcome to Speed News. ఇంకా Speed News ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. చంద్రబాబు సర్కార్ మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ మహిళలకు నెలకు పదిహేను వందల పథకంపై ఫోకస్ చేస్తున్నట్లు రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది చంద్రబాబు సర్కార్. దీనివల్ల చాలా మంది మహిళలకు ఊరట లభించింది. మొదటి విడత దీని తర్వాత ఏపీ గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ ను కూడా అమలు చేసింది. ఇప్పటికే మహిళల బ్యాంక్ అకౌంట్ల కీలక హామీలు అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగంగా నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు అమలులో కీలకమైన ముందడుగు వేస్తూ దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలో సహాయం అందించనున్నారు. దీంతో ప్రతి లబ్ధిదారికి ఏటా పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ కానుంది. కుటుంబ ఆర్థిక స్థితిగతుల మెరుగుదల ఉంది. ఇప్పటికే రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి భారీగా మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించడం ద్వారా ప్రభుత్వం దీన్ని ఎంతగానో ప్రాధాన్యంగా చూస్తోందన్న విషయం స్పష్టమవుతోంది. మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉన్న ఈ పథకం త్వరలోనే అమలులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి మాత్రం ఇప్పటి వరకు ఈ స్కీమ్కు సంబంధించి అధికారిక ప్రకటన లేదు. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని కీలక అంశాలు పథకాన్ని ఎంత త్వరగా వీలైతే అంత ముందుగా అమలు చేస్తే బాగుంటుందని మహిళల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Speed News. Welcome to Speed News. ఇంకా Speed News ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. చంద్రబాబు సర్కార్ ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది చంద్రబాబు సర్కార్. దీనివల్ల చాలా మంది మహిళలకు ఊరట లభించింది. మొదటి విడత సిలిండర్ బుకింగ్ తర్వాత ప్రస్తుతం రెండో విడత సిలిండర్ అమలులో ఉంది. దీని తర్వాత ఏపీ గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ను కూడా అమలు చేసింది. ఇప్పటికే మహిళల బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ మందికి ప్రభుత్వం డబ్బులు అందించింది. ఇలా ఇప్పటి వరకు రెండు కీలక హామీలు అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు రెడీ. పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు ప్రారంభించినట్లు నివేదికలు వెల్లువెత్తుతున్నాయి. ఈ స్కీమ్ కింద నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. పథకం అమలులో కీలకమైన ముందడుగు వేస్తూ దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పథకానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నారు. దీంతో ప్రతి లబ్ధిదారికి ఏటా పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ కానుంది. కుటుంబ ఆర్థిక స్థితిగతుల మెరుగుదలకు ఇది తోడ్పడేలా ఉండనుంది. ఇప్పటికే రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి భారీగా మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించడం ద్వారా ప్రభుత్వం దీన్ని ఎంతగానో ప్రాధాన్యంగా చూస్తోందన్న విషయం స్పష్టమవుతోంది. మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉన్న ఈ పథకం త్వరలోనే అమలులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి మాత్రం ఇప్పటి వరకు ఈ స్కీమ్కు సంబంధించి అధికారిక ప్రకటన లేదు. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని కీలక అంశాలు వెల్లడి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకాన్ని ఎంత త్వరగా వీలైతే అంత ముందుగా అమలు చేస్తే బాగుంటుందని మహిళల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Speed News. Welcome to Speed News. ఇంకా Speed News ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. చంద్రబాబు సర్కార్ ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వ మహిళలకు నెలకు పదిహేను వందల పథకంపై ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తూ రావడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది చంద్రబాబు సర్కార్. దీనివల్ల చాలా మంది మహిళలకు ఊరట లభించింది. మొదటి విడత సిలిండర్ బుకింగ్ తర్వాత ప్రస్తుతం రెండో విడత గ్యాస్ సిలిండర్ అమలులో ఉంది.
గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ను కూడా అమలు చేసింది. ఇప్పటికే మహిళల బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ అయ్యాయి. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల చొప్పున. ఇలా ఇప్పటి వరకు రెండు కీలక హామీలు అమలు చేసిన ఏపీ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగమైన ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అర్హత కలిగిన మహిళలకు లభించనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. పథకం అమలులో కీలకమైన ముందడుగు వేస్తూ దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పథకానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి లబ్ధిదారికి ఏటా పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ కానుంది.